ఏజ్ ఎంత పెరిగినా క్వాలిటీ తగ్గదు, పెరుగుద్ది. దీనికి ఏంటంటే మన గుడాకేశలో ఇప్పుడు వరకు 2500 మందికి పైగా చేశారు కాబట్టి చాలామంది 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, 76 సంవత్సరాలు, 82 సంవత్సరాల వాళ్ళు కూడా అందరూ కూడా చేశారు. సో మీకు సరైన మార్గదర్శకత్వం అనేది అందులో ఇవ్వబడుతుంది. పెద్దవారే ఎక్కువ మంది మనకు క్లయింట్స్గా ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్కువ మంది మనకు వచ్చి క్లయింట్స్ అని చెప్పకూడదు, మన ధ్యాన మిత్రులుగా జాయిన్ అవుతున్నారు ఎక్కువగా. అన్నీ కూడా మన గుడాకేశ అంటే మాస్టరీ అనమాట, నిద్రపైన మాస్టరీ. కాబట్టి అద్భుతంగా వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యము, చాలామంది అంటే మన ఇండియాలో 70 years యావరేజ్గా బతుకుతారు అన్నట్టుగా యావరేజ్గా. సో లాస్ట్ 10 years నొప్పులతో బతుకుతున్నా అంట, 60 to 70. ఆ నొప్పులతో బతికేది కౌంటర్కి చేయొద్దు, వేస్ట్, అంటే జీవితం బతికి కూడా వేస్ట్ అన్నట్టుగా చెప్తున్నారు. ఆ నొప్పులన్నిటికీ సొల్యూషన్ గుడాకేశ ధ్యానం, గుడాకేశ. ఓకే, సో ఈ టెక్నిక్ ద్వారా అందరికీ చాలా బెనిఫిట్స్ అవుతున్నాయి, ముఖ్యంగా పెద్దవాళ్ళకు.
ఓకే అండి.
అమేజింగ్, వాళ్ళందరూ 70 ఉన్నవాళ్ళు 17లోకి వెళ్ళిపోయామంటున్నారు, అంటే టీనేజ్లోకి వెళ్ళిపోయాం, అంత శక్తి పరంగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంత లోపల నుంచి అంత డిఫరెన్స్ కనిపిస్తుంది. చాలామంది చక్కగా చెప్పారు ఈ విషయంలో.